Hello food lovers, welcome to Sharma's Magic Meals. ఈరోజు నేను సోరకాయతో కమ్మటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. సోరకాయ అంటేనే తక్కువ క్యాలరీస్, ఎక్కువ నీళ్లు ఉంటాయి కదా, ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకొని అందులో కొన్ని మెంతులను వేసుకొని బాగా ఎర్రబడేలా వేపుకోవాలి. మెంతులు మనం రోజుకి అట్లీస్ట్ 1 స్పూన్ అయినా తీసుకోవాలండి. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు ఇవి బాగా ఎర్రబడ్డాక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రని కూడా వేయించుకోవాలి. ఈ మెంతులు మరియు జీలకర్రని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇందులో 10 నుంచి 12 పచ్చిమిర్చీలని కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కల్ని 5 నుంచి 10 నిమిషాలు బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి ముక్కలు బాగా ఎర్రబడ్డ తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిని నేను సొరకాయ ముక్కలతో పాటు సొరకాయ పొట్టుని కూడా యాడ్ చేసి చేస్తున్నా. ఇప్పుడు సొరకాయ పొట్టుని కూడా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా సొరకాయ పొట్టు కూడా ఎర్రబడ్డాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసం అప్పుడే తెంపిన సొరకాయ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. లేత సొరకాయతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడయ్యాక అందులో సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకుంటూ నూనెలో బాగా మగ్గనివ్వాలి. లేత సొరకాయ అయితే 5 నుంచి 10 నిమిషాల్లో మగ్గిపోతుంది. చూడండి, ముక్కలు ఈ విధంగా సాఫ్ట్ అయ్యే వరకు మనం నూనెలో బాగా వేయించుకోవాలి. వేగిపోయిన ఈ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ పచ్చడిలో సొరకాయతో పాటు కావాలంటే ఉల్లిపాయ మరియు టొమాటోని వేసుకొని వెరైటీ ఫ్యూజన్ వర్షన్ని కూడా ట్రై చేయవచ్చు. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర మరియు మెంతులను యాడ్ చేసుకొని అందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు మరియు పొట్టుని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి మరియు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తరువాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసంని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని ఇలానే సర్వ్ చేయొచ్చు, లేదంటే ఇంకా కలర్ఫుల్గా ఉండాలంటే దీనిలోకి తడక యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పోపుని యాడ్ చేసుకుని మిక్స్ చేస్తున్నాను. ఇది వైట్ రైస్, చపాతీ, జొన్న రొట్టె అన్నిటికీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, పచ్చడి నెయ్యితో కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చడిని మిక్సీలో కాకుండా రోట్లో వేసుకొని రుబ్బుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. ఈ సోరకాయ పొట్టు పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. అండ్ వెజ్లో మన ఛానల్లో ఏ రెసిపీ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you.